చెప్తున్నా నేను, నా కొడక, మీ పాస్టర్లందరినీ నా కొడక బొచ్చు మొత్తం ఒక్కొక్కరిని భారతదేశంలో ఒక్క చర్చి కూడా ఉండడం నా కొడక.
నీ అయ్యప్ప గారు ఎలా పుట్టాడు చెప్పరా కర్రీనా కొడక. అరే నా బొచ్చు కూడా పీకలే. అరే పాస్టర్ల సంగతి నీకెందుకురా, ముందు నీ బాబా సంగతి చూసుకోరా కర్రీనా కొడక. అరే ఆకులు కూడా పీకలేవు, నీకంటే పెద్ద తోపులు జాకిర్ హుసేన్ లాంటి వాడు ఏం పీకలేకపోతే సమాధి కట్టించుకుంటాడు నా కొడక.
భారతదేశంలో, నా భారతదేశంలో ఒక్క చర్చిని కూడా ఉండడం నా కొడక. మొత్తం అందరినీ గర్భాప్తి చేసి పారదొబ్బుతా, అందరినీ గర్వ మీ పాస్టర్లు అందరి చేత బొట్టు పెట్టిస్తా, పాస్టర్లు అందరి చేత జై శ్రీరామ్ అనిపిస్తా, పాస్టర్లు అందరి చేత భగవద్గీత ప్రచారం చేపిస్తా.
ఏమి పీకలేవురా నువ్వు కర్రీనా కొడక. అరే ఏమి పీకలేవురా కర్రీనా కొడక. అదేరా చెప్పేది కర్రీనా కొడక.
ఒక్క చర్చి ఒక్క పాస్టర్ కూడా ఉండడం నా కొడక.
అరే కర్రీనా కొడక, నా ఏమి పీకలేవురా, ఏమి పీకలేవురా నువ్వు.
నా దేశంలో నీ బొచ్చుల దేవుడు, నీ బొచ్చుల దేవుడిని నా కొడక, నా దేశంలోని తన్ని తరిమేస్తా.
ఏ ఇలా బూతులు తిట్టుకోవడం తప్ప, ఇలా అరవటం తప్ప నువ్వు ఏ నా బూతు.
जरा सबर करो।
2020 నాటి క్రైస్తవ్యాన్ని ఇండియాలో లేకుండా చేస్తా ఉన్నాడు ఒక మతోన్మాది, ఒక పార్టీ పెద్ద. ఈ రోజు అలాంటి మతోన్మాదులకు చెబుతున్నాను, నువ్వు కాదు కదా నీ బాబులు దిగొచ్చిన ఆకాశం నేల నిలిచి ఉన్నంత వరకు క్రైస్తవ్యాన్ని కదిలించటం ఎవడి వల్ల కాదు. హిట్లర్ కంటే గొప్పడు నువ్వు. హిట్లర్ మాయమైపోయాడు. నీరో చక్రవర్తి కంటే గొప్పడు నువ్వు. పిడేలు వాయించుకున్నాడు రోమా నగరం కాలిపోతుంటే. ఇప్పుడు వాడు కూడా మా కాలగర్భంలో కలిసిపోయాడు. మహామహులు చరిత్రలో ఎంతో మంది పుట్టారు క్రైస్తవ్యాన్ని అనగదొక్కేద్దాం అనుకున్న వాళ్ళు. ఎవడి వల్ల కాలా, నీ వల్ల ఏమవుతుంది పిచ్చి సన్నాసి. అది దేవుని రాజ్యం, అది దేవుని వాగ్దానం, అది దేవుని సంఘం. రాజ్యం అంటే ఏంటో తెలుసా? సంఘం. నా ప్రభువు లేని దేశం లేదు, నా ప్రభు చట్టం లేని భాష లేదు. అన్ని భాషల్లో బైబిల్ ఉంది, అన్ని దేశాలలో నా ప్రభు జెండా పాతేశాడు. దాన్ని కదపటం ఎవడి వల్ల కాదు. ఈవెన్ పాకిస్తాన్ లో కూడా నా ప్రభు జెండా ఎగురుతుంది.